హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే ayodhya kanda ద్వితీయః సర్గః.
ఆ సమయములో ఆ రాజసభలో ఉన్న అందరినీ సంబోధిస్తూ మహారాజు దశరథుడు అందరితో ఈ విధముగా మేఘము సమానమైన శబ్దాలతో, దుందుభి ధ్వనితో అత్యంత గంభీరంగా ఉచ్చస్వరములో వారి అందరికీ ఆనందింపజేసే ఈ హితకరమైన వాక్యములు పలికారు రాజా దశరథుడు. రాజా దశరథుని స్వరము రాజ ఉచిత స్నిగ్ధతతో, గంభీరతతో, గుణాలతో యుక్తముగా ఉన్నది. అత్యంత కమనీయమైన అనుపమము అయినది. ఆ అద్భుత రసమయ స్వరములో అందరు ఉపస్థితులు అయిన రాజులుని సంబోధించి ఈ విధముగా అన్నారు రాజా దశరథుడు. ఓ సజ్జనులారా, మీకు అందరికీ విదితమే, మా పూర్వజులు రాజాధిరాజులు ఈ శ్రేష్టమైన రాజ్యాన్ని ఏ విధముగా ప్రేమతో వారి పుత్రులు సమానముగా పాలన చేశారు. సమస్తమైన ఇక్ష్వాకు వంశజులు రాజులు ఈ ప్రతిపాలన చేసినారు. వారు ఆ సుఖాన్ని భోగించి యోగ్యముగా సంపూర్ణమైన జగత్తుకు కళ్యాణముగా చేసినట్లే నేను కూడా అలాగే చేద్దామని అనుకుంటున్నాను. మా పూర్వజులు ఏ మార్గము మీద నడిచినారో నేను అది అనుసరిస్తూ సదా జాగరూకంగా ఉంటూ సమస్త ప్రజాజనులను యథాశక్తి రక్షిస్తూ వచ్చాను.
సమస్తమైన సంసారానికి హిత సాధన చేస్తూ ఈ శరీరము శ్వేత రాజఛత్ర ఛాయలో ఇప్పుడు బాగా అలసిపోయి వృద్ధుడు అయినాను. ఈ విధముగా కొన్ని సహస్ర వర్షములు ఆయు నాకు వచ్చినది. ఇప్పుడు ఈ జరా జీర్ణమైన శరీరానికి విశ్రామము ఇవ్వాలి అని అనుకుంటున్నాను. ఈ జగత్తులో ధర్మపూర్వకముగా సంరక్షణము చెయ్యడము అనే చాలా పెద్ద భారము రాజులు శౌర్యము ఆది ప్రభావాలతో చెయ్యడము సంభవము అవుతున్నది. కానీ అజితేంద్రియులు పురుషులు ఈ రాజ్యభారాన్ని మోయడం అత్యంత కఠినమైనది. నేను దీర్ఘకాలము ఈ భారమును మోసి అలసిపోయినాను. ఇక్కడ కూర్చుని ఉన్న నా సమీపములో సంపూర్ణమైన శ్రేష్ఠ బ్రాహ్మణుల అనుమతి తీసుకుని ప్రజాజనుల హితము కోసము కార్యము చేద్దామని నా పుత్రుడైన శ్రీరామునిని నియుక్తుని చేసి ఈ రాజ్యకార్యము నుండి విశ్రామము పొందుదాము అని అనుకుంటున్నాను అన్నారు రాజా దశరథుడు.